ఇవన్నీ ఓకే అయితే పర్స్పెక్టివ్స్ అండి, ఎవరి పర్స్పెక్టివ్ వాళ్ళు. శివాజీ గారు ఏం మాట్లాడారంటే, కరెక్ట్గా బట్టలు వేసుకుంటే 10 మంది చూపు మన మీద పడదు కదా అని చెప్పేసి ఆయన మాట్లాడారు. ఆ పర్స్పెక్టివ్లో ఆయన కరెక్ట్. నెక్స్ట్ చీరలు కట్టుకున్న మీదకొచ్చి మానభంగాలు చేస్తున్నారు అన్నది అన్వేషణ పర్స్పెక్టివ్. కానీ వాడు అడ్డగోలుగా గరికపాటి గారిని, శివాజీ గారిని దుర్భాషలు ఆడాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు, పిచ్చి కుక్కలా మాట్లాడాడు. వాడు మాట్లాడింది అసలు అనవసరం. కొంతమంది ఉంటారు పానకంలో పుడకలాగా వస్తారు కొంతమంది, ఇలాంటోడు ఈయన గురించి అసలు మాట్లాడాల్సిన అవసరం లేదు. అనసూయ గారిది ఏంటంటే వాళ్ళ చూపు అనేది కరెక్ట్గా ఉండాలి, మేము ఎలా డ్రెస్ చేసుకుంటే వాళ్ళకేంటి అనేది ఏమో పర్స్పెక్టివ్. నెక్స్ట్ చిన్మయి గారి పర్స్పెక్టివ్ ఏంటంటే, సామాన్లు అనే పదం ఎలా మాట్లాడతారు మీరు, ఒక ఆడపిల్లని ఎలా మాట్లాడతారు, దట్టు మీరు కూడా అంత ఆచారాలు అవన్నీ పాటిస్తే మీరు పంచలు కట్టుకొని ఊర్ల మీద తిరగండి, మీరు మెట్టెలు పెట్టుకోండి, మీరు మాకులాగా తాళ్ళు కట్టుకోండి, మీరు పట్టీలు పెట్టుకోండి అని ఆమె పర్స్పెక్టివ్లో ఆమె మాట్లాడింది. ఇక్కడ ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళవి.